Welcome back to Bammagari Muchatlu. కాయలు కోసారు, ఎన్ని కోసారు ఇవాళ?
అవి నాలుగు గోతాలు కోసాం.
నాలుగు గోతాలా? మీ ముగ్గురేనంటకొచ్చింది, వాళ్ళు కూడా కోసుంటారుగా.
వాళ్ళిద్దరు మేము.
భోజనానికి వెళ్ళారు వాళ్ళు. నిమ్మ తోటలో కాయలు కోయటానికి వచ్చారు. కాయలు కోసి భోజనాలు చేస్తున్నారు. పప్పు కూర, గోంగూర పచ్చడి.
అన్నీ కానుకున్నా తినేది.
మీకు దగ్గర అటొక్కొక్క పిల్ల ఇటొక్కొక్క కూడా ఉంది.
అట్లా కుక్క పిల్ల కూడా పడదా?
అటొక్కొక్క ఇటొక్కొక్క.
హాయ్ లేండి మీరు అట్టబడి నెత్తులు బాగా కానొస్తాయి ఆ టీవీలలో.
వండని వండని పాపం, ఎండకు అవి కూడా ఇదవుతున్నాయి.
అదే టీ టీవీలలో బాగా కానొస్తాయి. చీర నెత్తులు బొర్ర నెత్తులు ఎరబోసుకున్నాను.
వీళ్ళు కూడా వస్తే పోయేది అన్నానికి,
ఏ రమ్మని కొడుకు మరి ఆలయిందా
మా వాళ్ళు కూడా.
టైం అయిందా మరి రమ్మను.
అవును,
ఇంకా కోస్తాను కొద్దిగా.
రైతుకి ఎంత కష్టపడ్డా సుఖం కనపట్ల.
ఎట్ట కానొస్తుంది? మనం ఎంత కట్టపడ్డా సుఖం రానే రాదు మనకు.
సుఖం లేదు రైతుకి, కష్టాలే.
కష్టాలే కానీ సుఖం రానే రాదు మనకు. మన బుద్ధి ఆయనకి ఎట జరుగుద్దేమో కానీ వేసుకోండి మా అయితే కూర వీటి ఏమైంది? వీడి తెత్తి తింటున్నది
ముఖం ఎందుకంటే దాచుకుంటున్నావు అమ్మాయి నువ్వు?
చూపి బాగుండేది అంతే కదా.
ఫోటోలో పడితేనే కదా బాగుండేది.
అనుకోండి మీరు ఎప్పుడు చూసుకుంటుంటారు.
అదే కదా.
చిర నెత్తురు బొర్ర నెత్తురు అన్నం తింటున్నారు పలానా వాళ్ళని అంతే కదా. ఇవి అన్నీ ముందు పెట్టుకుంటున్నాను.